జై శ్రీరామ్. హస్తే గురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుషంగం మూర్ధేందుగంగం మదనానుభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. గంగాపార్వతీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామినే నమో నమః. భక్తులందరినీ మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన శ్రీశైలం నుండి ఆశీర్వదిస్తూ, మహాపుణ్యక్షేత్రాలలో అనంతమైన శక్తి ఉంటుంది. ఆ శక్తిని నేను పొందుతూ అనేక మంది భక్తులకు అందించడం జరుగుతోంది. వారి గోత్రనామాలు ఆ పుణ్యక్షేత్రంలోని ఆలయంలో, స్వామివారి ఆలయంలో ఉచ్చరించి ఆ యొక్క అనంతమైన శక్తిని పంచడం జరుగుతోంది తీర్థప్రసాదాల రూపంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి. ఆ యొక్క మల్లికార్జున స్వామివారి అనుగ్రహంతో నిర్విఘ్నంగా కొన్ని వేల పుణ్యక్షేత్రాలలో భక్తుల గోత్రనామాలతో పూజలు చేయగలిగాను. చాలా చాలా ఆనందంగా ఉంది. పౌర్ణమి అనురాధ నక్షత్రం ఇరవై మూడవ తేదీ కంచి కామాక్షి అమ్మవారికి మా నాన్నగారు భక్తుల గోత్రనామాలతో అభిషేక కుంకుమార్చనలు చేసి తీర్థప్రసాదుల తీర్థ ప్రసాదాలు పంపించడం జరిగింది. ఇప్పుడు మాస శివరాత్రి రాబోతోంది. శివభక్తులందరూ కూడా ఎప్పుడెప్పుడు వస్తుందా మాస శివరాత్రి అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకోసం అంటే శివానుగ్రహం అతి శీఘ్రంగా మనకు కలిగేటటువంటి అద్భుతమైన రోజు మాస శివరాత్రి. కాబట్టి ఆ రోజు చాలా శక్తివంతమైంది, విశేషమైంది. నేను కూడా అది ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాను. మనకు జూన్ నాలుగవ తేదీ మాస శివరాత్రి రాబోతోంది. చాలా విశేషమైన రోజు. ఆ రోజు పంచభూత లింగాలలో ఆకాశలింగమైనటువంటి చిదంబరంలో భక్తుల గోత్రనామాలతో పూజలు చేసి చిదంబరంలోని అనంతమైన శివశక్తిని, వేదమంత్రముల యొక్క శక్తిని అక్కడ ఒక్క బిల్వదళం నటరాజస్వామి వారికి, మరియు అక్కడ స్ఫటిక శివలింగం ఉంటుంది, మరియు ఆకాశలింగం నిరాకార రూపం, వాళ్ళ మీద, ఆ దేవత మీద, శివుడి మీద ఒక్క బిల్వదళం భక్తుల గోత్రనామాలతో సమర్పించినా కూడా భక్తులకి అక్షయ ఫలితాలు, అనంతమైన ఫలితాలు కలుగుతాయి. అందుకే జూన్ మూడవ తేదీ మధ్యాహ్నం వరకు చిదంబరం చేరుకొని నాలుగవ తేదీ భక్తుల గోత్రనామాలు చిదంబరం నటరాజస్వామి వారి యొక్క ఆలయంలో భక్తుల గోత్రనామాలు చదివి వారు కోరికలు కూడా స్వామివారికి విన్నవించి, వేదంలో మొత్తం వేదమంతా కూడా శివస్వరూపమే. శివ సంబంధమైనటువంటి మహామంత్రాలు అనేక ఉన్నాయి. వాటిని యథాశక్తిగా కొన్ని మహామంత్రాల్ని ఉచ్చరించి బిల్వదళాలను, పుష్పాలను అభిమంత్రించి, గంగాజలాన్ని అభిమంత్రించి ఆలయంలోని నటరాజస్వామి వారికి యథాశక్తిగా పూజలు జరిపించి భక్తులకు స్వామివారి యొక్క పాదతీర్థము, స్వామివారికి నివేదించిన మహామహిమాన్వితమైన ప్రసాదము, అమ్మవారి పాదపద్మాలకు అర్చన చేసినటువంటి మహాశక్తివంతమైన కుంకుమను, స్వామివారి యొక్క ఫోటోను భక్తులకు పంపించడం జరుగుతోంది. ఈ అద్భుతమైన కార్యక్రమానికి కేవలం ఐదు వందల పదహారు రూపాయలు మాత్రమే దక్షిణ పెట్టడం జరిగింది. ఎందుకంటే అనేక మంది ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోవాలంటే అతి స్వల్ప దక్షిణ, కేవలం వాటికి అయ్యే ఖర్చుల వరకు మాత్రమే చే తీసుకుంటూ అనేక మందికి అనంతమైన శక్తిని పంచాలని సత్సంకల్పం చేయడం జరిగింది. కాబట్టి అత్యంత స్వల్ప దక్షిణలు పెట్టడం జరుగుతోంది. ప్రతి మాస శివరాత్రికి మరియు పౌర్ణమి రోజు ఈ పూజ ఈ మహాపుణ్యక్షేత్రాలలో పూజలు జరుగుతూ చేస్తూ రావటం జరుగుతోంది. ఏ ఒక్క పూజ కూడా మీరు వదులుకోకూడదనే అత్యంత స్వల్ప దక్షిణ పెట్టడం జరుగుతోంది. మీరు పూజను వినియోగించుకోకపోతే గొప్ప అవకాశాన్ని కోల్పోయిన వారు అవుతారు. ఎందుకంటే పౌర్ణమి రోజు, మరి పౌర్ణమి అనురాధ నక్షత్రం మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ రోజు కంచి కామాక్షి అమ్మవారి సన్నిధిలో భక్తుల గోత్రాలు చదివి అమ్మవారికి పూజలు చేయడం జరిగింది. ఇక గాణగాపూర్లో పౌర్ణమి రోజు పూజ చేయడం జరిగింది. ఇవి మళ్ళీ తిరిగి రావు. గోకర్ణ మహాక్షేత్రంలో ఆత్మలింగానికి అభిషేకం చేయడం జరిగింది. అంటే పౌర్ణమి తిరిగి రావచ్చు, ఆ అనురాధ నక్షత్రంతో కూడిన పౌర్ణమి మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు వస్తుందో తెలియదు. ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క విశేష ఫలితాల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. కాబట్టి మాసశివరాత్రి రాబోతోంది. మళ్ళీ తర్వాత కూడా మాసశివరాత్రి వస్తుంది. కానీ చిదంబరంలో మళ్ళీ ఎప్పుడు పూజ చేయడం జరుగుతుందో తెలియదు. సుమారుగా ఒక పన్నెండు సంవత్సరాల క్రితం చిదంబరంలో భక్తుల గోత్రనామాలతో మాసశివరాత్రి రోజు పూజ చేయడం జరిగింది. మాసశివరాత్రో పౌర్ణమో గుర్తులేదు. మొత్తానికి చిదంబరంలో పూజ చేసి చాలా సంవత్సరాలు అయింది. మళ్ళీ ఇప్పుడు స్వామివారు పిలిపించుకుంటున్నారు. గొప్ప పూజా కార్యక్రమం చేయడం జరుగుతోంది. కావున భక్తులు ఏ పూజ వదులుకోకండి. మాస శివరాత్రి రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఏ పూజ కూడా మీ గోత్రనామాలతో చేయించుకోవటం వదులుకోకండి. ఇవి చాలా విశేష ఫలితాల్ని మీకు అందిస్తాయి. అసలు మామూలుగా పూజ చేయటమే చాలా విశేషం, ఇంట్లో పూజ చేయటమే. కానీ ఇంటికన్నా ఒక నదీ తీరంలో చేసేటటువంటి పూజ ఇంకా విశేష ఫలితాలను ఇస్తుంది. నదీ తీరం కన్నా వృక్షాల కింద రావి చెట్టు, మేడి చెట్టు, బిల్వ వృక్షం మొదలైన మహావృక్షాల క్రింద చేసేటటువంటి పూజ ఇంకా విశేష ఫలితాలను ఇస్తుంది. ఇక కాశీ, రామేశ్వరం, చిదంబరం, కంచి మొదలైన మహాపుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ మహాపుణ్యక్షేత్రాలలో మన గోత్రనామాలతో చేయించుకునే పూజలు చాలా విశేష ఫలితాల్ని మనకు అందిస్తాయి. కాబట్టి ఏ పుణ్యక్షేత్రంలోనూ మీరు పూజలు వదులుకోకుండా అన్ని పుణ్యక్షేత్రాల్లోనూ చక్కగా పూజలు జరిపి జరిపించుకుంటూ ఉండండి ప్రతి పుణ్యక్షేత్రంలోనూ కూడా. తర్వాత పౌర్ణమి రోజు బద్రీనాథ్ మరియు కేదార్నాథుడికి పూజ చేయబోతున్నాను అని చెప్పి భక్తులకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు చక్కగా మాస శివరాత్రి రోజు చిదంబరం నటరాజస్వామి వారికి చక్కగా బిల్వదళాలతో మరియు పుష్పాలతో గంగాజలంతో భక్తి శ్రద్ధలతో పూజలు జరిపించడం జరుగుతోంది. ఈ యొక్క మాస శివరాత్రి రోజు చిదంబరంలో చేసేటటువంటి అన్ని కార్యక్రమాలకు కలిపి కేవలం ఐదు వందల పదహారు రూపాయలు మాత్రమే దక్షిణ ఉంటుంది. ఆ దక్షిణ కూడా మీరు ముందే చెల్లించవలసిన అవసరం లేదు, చెల్లించకండి కూడా. ఎందుకంటే మేము అక్కడ భక్తుల గోత్రనామాలు చదివే విషయంలో ఎంత జాగ్రత్తలు తీసుకుంటానో, అక్కడ చేసేటటువంటి పూజల విషయంలో ఎంత జాగ్రత్తలు తీసుకుంటానో, పంపించే ప్రసాద్ తీర్థప్రసాదముల విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుంటాను. అక్కడ స్వామివారి పాదపద్మాలకు అభిషేకించిన తీర్థము, స్వామివారికి నివేదించిన ప్రసాదము, అమ్మవారి పాదాల మీద వేసినటువంటి కుంకుమ, స్వామివారి మీద అర్చన చేసినటువంటి అక్షతలు మరియు ఆ అక్షతల్ని అనేక మహామంత్రాలతో అభిమంత్రిస్తాను మీకు పంపించేటటువంటి ఆశీర్వచన మంత్రాక్షతలు. ఇక ఫోటో విషయంలో అనేక మంత్రాలతో ఫోటోను కూడా అభిమంత్రించి ఆ ఫోటోను కూడా పంపించడం జరుగుతుంది. ఇలా పంపించే ప్రసా తీర్థప్రసాదాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. కానీ పోస్ట్ పోస్ట్ ఆఫీస్కి అందించే వరకే నేను చేయగలుగుతాను జాగ్రత్తగా. ఇంకా ఆ తర్వాత అందించవలసిన బాధ్యత పోస్టల్ వాళ్ళ చేతుల్లో ఉంటుంది. మరి ఎందుకోసం రిటర్న్ వస్తున్నాయో తెలియదు. కొంతమంది భక్తుల ప్రసాదాలు రిటర్న్ వచ్చేస్తున్నాయి, దానికి నేనేం చేయలేకపోతున్నాను. భక్తులు బాధపడకూడదు, అయ్యో మేము దక్షిణ ముందే వేసేసాము, మాకు దక్షిణ పోయింది, ప్రసాదాలు రాలేదని భక్తులు ఎక్కడ బాధపడతారో, భగవంతుణ్ణి భక్తుణ్ణి భక్తులను ఇద్దరిని బాధ పెట్టకూడదు అన్నది నా సంకల్పం. కాబట్టి ముందుగానే దక్షిణ తీసుకోవటం లేదు. మీరు పూజలు అయిన తర్వాత మీకు ప్రసాదాలు పంపిస్తాము, తీర్థప్రసాదాలు. మీరు పోస్ట్ మ్యాన్కి ఐదు వందల పదహారు రూపాయలు మరియు ఇరవై ఐదు రూపాయలు పోస్టల్ ఛార్జీ చెల్లించి ప్రసాదముల ప్యాకెట్ తీసుకోగలరు అని చెప్పి భక్తులకు తెలియజేస్తున్నాను. ఇక మీ గోత్రనామాలు, చిరునామా, మనసులో ఏదైనా కోరిక నటరాజస్వామి వారికి తెలియజేయదలుచుకుంటే మీరు మనసులో నటరాజస్వామి వారికి నమస్కరిస్తూ నాకు వాట్సాప్ ద్వారా nine three four double seven one three double seven nine, మళ్ళీ చెప్తున్నాను number nine three four double seven one three double seven nine, ఈ నెంబర్కి మీ గోత్రనామాలు, చిరునామా పంపించండి. మేము వ్రాసుకొని వాటిని చక్కగా టైప్ చేసుకొని చక్కగా ఆ పేపర్లను తీసుకొని చిదంబరం వెళ్ళి స్వామివారి ఆలయంలో స్వామివారికి వీలైనంత దగ్గరగా కూర్చొని ఆచమనం చేసి సంకల్పంలో మీ గోత్రనామాలు మరియు మీ కోరిక తెలియజేసి స్వామివారికి యథాశక్తిగా విశేష పూజలు జరిపించి మీకు తీర్థప్రసాదాలు పంపించడం జరుగుతుంది అని చెప్పి భక్తులకు తెలియజేయటం జరుగుతోంది.
ఇక నాకు మీ గోత్రనామాలు పంపించాము, ఇంకా గురువుగారికి మా పని అయిపోయింది అనుకోకండి. చక్కగా మాసశివరాత్రి రోజు ఉదయం లేచింది మొదలుకొని రాత్రి వరకు కూడా మనస్సులో చిదంబరం నటరాజస్వామినే నమః అనే నామాన్ని జపిస్తూ ఉండండి. నటరాజస్వామినే నమః, నటరాజస్వామినే నమః అనే నామాన్ని మనస్సులో జపిస్తూ ఉండండి. అవకాశం ఉన్నవారు ఓ కుర్చీలో అయినా ఒక ఆసనం వేసుకొని కూర్చొని కనీసం ఒక నూట ఎనిమిది సార్లన్నా నటరాజస్వామినే నమః అనే నామాన్ని మనస్సులో కళ్ళు మూసుకొని జపిస్తూ ఉండండి. చిదంబరంలో మీ గోత్రనామాలతో నటరాజస్వామికి పూజలు జరుగుతూ ఉండగా ఇక్కడ మీరు స్వామివారి నామాన్ని జపించడం చేత కోటాను కోట్ల రెట్లు మీకు అద్భుత ఫలితాలు మీకు కలుగుతాయి. ఆధ్యాత్మిక సంపద పెరుగుతుంది. సమస్తమైనటువంటి దోషాలు భస్మమైపోతాయి. ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నటరాజస్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి భక్తులకు తెలియజేస్తున్నాను. ఇక చిదంబరం మూడవ తేదీ చేరుకోవడం జరుగుతుంది. అక్కడ గోపురాలను మరియు అవకాశం ఉన్నటువంటి దేవతల వీడియోలని మీకు అక్కడి నుంచి పంపిస్తాను. మీరు చక్కగా చూసి ఆనందించగలరు. స్వామివారిని మనస్సులో ధ్యానించండి, సేవించండి అని చెప్పి భక్తులకు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు కూడా చిదంబరం అనేక అద్భుతమైనటువంటి విషయాలున్నాయి. వాటిని కొంచెం కొంచెంగా తెలియజేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. మీ బంధుమిత్రులకు మాసశివరాత్రి రోజు చేస్తున్నటువంటి ఈ యొక్క చిదంబరంలో పూజల గురించి తెలియజేయండి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.